మాత్రే నమః. ఓం నమఃశివాయ. ప్రియమైన సింహరాశి సోదరులారా, మీ జీవన పయనంలో ఒక వినూతనమైన ఉజ్వలమైన ఘట్టం ప్రారంభం కాబోతోంది. మీ నిశ్చయం, ఆత్మవిశ్వాసం మరియు సంకల్పం యొక్క స్థాయిని పెంచే సరికొత్త దశకు మీరు సాదరంగా స్వాగతం చెప్పబోతున్నారు. మీరు ఈ శుభవేళ కోసం మానసికంగా మరియు శారీరకంగా పూర్తిగా సిద్ధంగా ఉండాలి. మీ లక్ష్యాలను చేరుకోవడానికి అవసరమైన అదనపు శక్తిని సమకూర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోబడెను. ముందుగా అందరూ కామెంట్ సెక్షన్లో మాతా నీ దయ మా కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి అని కామెంట్ చేయండి. శనిదేవుడి అనుగ్రహం. శనిదేవుడి సంపూర్ణ అనుగ్రహం న్యాయానికి ప్రతీకైన ప్రతి మానవుడి కర్మఫలాలను నిష్పక్షపాతంగా పరిశీలించే దైవమైన భగవాన్ శనిదేవుడి యొక్క సంపూర్ణమైన మరియు అపారమైన అనుగ్రహం మీకు లభిస్తుంది. మీరు నిజాయితీగా చేసిన కృషికి మరియు నిస్వార్థమైన పనులకు తగిన ప్రతిఫలం లభించడానికి ఈ దివ్యమైన ఆశీస్సులు నిస్సందేహంగా సహాయపడతాయి. ఈ దివ్యమైన ఆశీస్సులతో మీకు రాబోయే నాలుగు రోజులలో, అంటే ఈ అత్యంత శుభకరమైన చివరి నాలుగు రోజుల్లో ఊహించని విధంగా ఒకటికి మించి మంచి శుభవార్తలు అందుకునే అవకాశం ఉంది. మీ కీర్తి ప్రతిష్టలు ఎక్కువై మీ జీవితంలోకి ఆకస్మిక సంతోషం ప్రవేశించనుంది. దీని ఫలితంగా మీరు ఇతరుల నుండి గౌరవాన్ని, మన్ననలను ఎక్కువగా పొందుతారు. అరుదైన గ్రహయోగాలు. అదృష్టాన్ని పెంచే అరుదైన గ్రహయోగాలు. ఈ నాలుగు రోజుల కాలంలో విశ్వంలో గ్రహాల యొక్క అద్భుతమైన మరియు అసాధారణమైన సంయోగం జరుగుతున్నది. మీ రాశికి అనుకూలంగా గ్రహాల స్థానాలు మీ జీవితంలో అత్యంత సానుకూలమైన మలుపులను తీసుకురావడానికి రంగం సిద్ధమవుతుంది. దీని కారణంగా కుజుడి యొక్క రుచక మహాయోగం వంటి గొప్ప ప్రాముఖ్యత ఏర్పడుతుంది. ఇది మీకు ఖచ్చితంగా రాజయోగ ఫలితాలను ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఈ మహాయోగం మీ ఉద్వేగభరితమైన లక్షణాలను, అధికారిక స్థానాన్ని మరింత గట్టిపరుస్తుంది. దీనితో పాటు అరుదైన కాల సర్పయోగం కూడా ఏర్పడింది. ఇది మీ జీవితంలోని ఆటంకాలను తొలగించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. గతంలో మందగించిన పనులు లేదా అడ్డంకులను ఎదుర్కొంటున్న కార్యక్రమాలు ఇప్పుడు విజయవంతంగా ముందుకుపోతాయి. సాధారణంగా ఇటువంటి శక్తివంతమైన యోగాల కలయిక చాలా అరుదుగా మరియు ముఖ్యమైన దశల్లో మాత్రమే కనబడుతుంది. ఈ యోగాలు మీకు ఊహించని అదృష్టాన్ని, ఆర్థిక ప్రయోజనాలను అందించగలుగుతాయి. వాటి యొక్క అపారమైన శక్తి వల్లనే మీకు జీవితంలో అత్యంత ముఖ్యమైన పెద్ద శుభవార్తలు లభించే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఈ శుభవార్తలు మీ వృత్తి జీవితం, వ్యక్తిగత ఎదుగుదలకు ప్రత్యేకించి సంబంధించి ఉంటాయి. ఈ శుభవార్తలు మీ జీవితంలో అమితమైన ఆనందాన్ని కలిగించి మీ విజయానికి గుర్తుగా మీరు డప్పులు మరియు నగారాలను ఉత్సాహంగా మ్రోగించేంత సంతోషం తెస్తాయి. మీరు ఒక ధీరుడిగా నిలబడతారు. మీపై మీరు మరింత విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. మీరు పడ్డ కష్టానికి దక్కిన ప్రతిఫలాన్ని, మీ అపారమైన విజయం యొక్క వైభవాన్ని ప్రపంచమంతా చూసి మెచ్చుకుంటుంది. మీరు చేసిన శ్రమకు, మీ యొక్క అంకిత భావానికి సరైన గుర్తింపు తప్పక దొరుకుతుంది. అందుకే ఈ నాలుగు రోజులు మీ జీవితంలో అత్యంత కీలకమైన, చిరస్మరణీయమైన మరియు అత్యంత శుభప్రదమైన సమయంగా మారబోతున్నాయి. మీరు ఈ నాలుగు రోజులను అత్యంత ఉత్సాహంగా, సానుకూల ఆలోచనలతో ఉపయోగించుకోవాలి. గ్రహస్థితిలో మార్పులు మరియు సానుకూల ఫలితాలు. అనుకూలమైన గ్రహచలనం.
భగవాన్ కుజుడి దయ మరియు కృప వల్ల మీ యొక్క గ్రహ నక్షత్రాల స్థితిలో అనూహ్యమైన మరియు పూర్తిగా సానుకూలమైన మార్పులు జరగడానికి రంగం సిద్ధమైంది. గ్రహాల ఈ మార్పులు మీ అదృష్టాన్ని శిఖర స్థాయికి తీసుకువెళ్తాయి. ఈ గ్రహాల మార్పులు కేవలం సాధారణ పరిస్థితులు మాత్రమే కావు. ఇవి మీ జీవితానికి బ్రహ్మాండమైన లాభాలను, అంతులేని శుభాలను మరియు తిరుగులేని అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి. ప్రతి అడుగులోనూ విజయాన్ని, సుఖాన్ని అందుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఈ పవిత్రమైన సమయంలో గ్రహాల చలనం పూర్తిగా మీ పక్షంలో ఉండనుంది. మీకు ఆటంకాలు లేకుండా పనులు పూర్తి చేయడానికి, సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మరింత శక్తి లభిస్తుంది. అంటే కాలచక్రం మరియు సమయచక్రం కూడా మీకు పూర్తి అనుకూలంగా, అనువైన దిశలో పయనిస్తాయి. మీరు ఏ పని మొదలుపెట్టినా సమయం మీకు అనుకూలంగా ఉండటం వల్ల విజయం తప్పక చేకూరుతుంది. ఇటువంటి అద్భుతమైన తిరుగులేని అనుకూలత కలిగిన సమయాన్ని మీరు గతంలో ఎప్పుడూ చూసి ఉండరు. ఇది మీ పురోగతికి బంగారు బాట వేస్తుంది. మీరు మీ కలలను, ఆశయాలను నిజం చేసుకోవడానికి ఈ ఉత్తమ సమయాన్ని వినియోగించాలి. పూర్వపు కృషికి అద్భుతమైన ప్రతిఫలం. గతంలో అంటే గడిచిపోయిన కాలంలో మీరు ఏ లక్ష్యం కోసం నిజాయితీగా, నిస్వార్థంగా మరియు దృఢ నిశ్చయంతో కృషి చేశారో, ఎక్కువగా శ్రమించారో వాటికి సంబంధించిన మంచి మరియు సానుకూలమైన ఫలితాలు ఇప్పుడు మీ కళ్ల ముందు వాస్తవ రూపంలో కనబడవచ్చు. మీరు పడిన శ్రమ వృధా పోలేదు. దానికి తగిన ఫలితాన్ని త్వరలో పొందబోతున్నారు. మీరు ఎంతో కాలంగా ఆశగా మరియు ఓపికగా ఎదురుచూస్తున్న సముచిత ప్రతిఫలం లభించే అత్యంత మంచివేళ ఇదే. మీకు కావాల్సిన గుర్తింపు, ధనలాభం లేదా పదోన్నతి ఇప్పుడు సులభంగా సాధ్యమవుతాయి. అడ్డంకుల నివారణ. గత కొంతకాలంగా ఏ పనులలోనైతే మీకు పదే పదే ఆటంకాలు, తరచుగా విఘ్నాలు లేదా అకారణంగా ఆలస్యం వంటి సమస్యలు చికాకు కలిగించాయో, ఇప్పుడు వాటన్నింటికీ ఒక శాశ్వతమైన మరియు సంతృప్తికరమైన పరిష్కారం లభించే శుభ సమయం వచ్చింది. దీర్ఘకాలికంగా మిమ్మల్ని వేధించిన సమస్యలు కూడా ఈ సమయంలో పరిష్కారమవుతాయి. ఈ శుభ సమయంలో గ్రహస్థితులు పూర్తిగా మీకు అనుకూలంగా మారడంతో పాటు భగవాన్ శని దేవుడి యొక్క అపారమైన దయ మరియు కనికరం మీపై నిరంతరం ఉంటుంది. ఇది మీకు రక్షణనిస్తుంది. ఈ దైవిక రక్షణతో మీరు ఎలాంటి భయం లేకుండా ముందుకు పయనించగలరు. కుటుంబంలో సౌఖ్యం మరియు శాంతి. ముఖ్యంగా సంతానానికి సంబంధించిన ఏదైనా పాత లేదా దీర్ఘకాలిక సమస్యకు ఇప్పుడు ఒక చక్కని మరియు అత్యుత్తమమైన పరిష్కారం లభించగలదు. సంతానం లేని వారికి శుభవార్త వినే అవకాశం ఉంది. దీనివల్ల మీరు మానసిక ఒత్తిడి మరియు ఆందోళన నుండి పూర్తి విముక్తి పొంది ఎంతో తేలికగా, నిర్భయంగా మరియు సంతోషంగా అనుభూతి చెందగలరు. మీ మనసుకు ప్రశాంతత లభించి కుటుంబ బంధాలు దృఢపడతాయి. శుభకార్యాలు. ఇంటిలో ఏదైనా మంగళకరమైన కార్యం, శుభకార్యం లేదా ఒక ప్రత్యేకమైన వేడుకను నిర్వహించడానికి సంబంధించిన ప్రణాళిక కూడా విజయవంతంగా ఖరారయ్యే సూచన ఉంది. నిశ్చితార్థం, వివాహం వంటి శుభకార్యాలు జరగడానికి మంచి అవకాశం ఉంది. ఇది ఇంట్లో కొత్త ఉత్సాహాన్ని తప్పక నింపగలదు. ఇంటిలిపాది ఆనందంగా, ఉల్లాసంగా ఉండగలరు.
పెద్దల పాత్ర. కుటుంబంలోని పెద్దల ఆశీస్సులు మరియు అమితమైన ప్రేమ వల్ల ఇంటి వాతావరణం సానుకూల శక్తితో మరియు ప్రశాంతతో నిండి ఉంటుంది. పెద్దల సలహాలు, సూచనలు మీ విజయానికి ఎంతో సహాయపడతాయి. మీరు చేసే ప్రతి కష్టం తప్పక విజయాన్ని ఇస్తుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సానుకూల ఫలితాలను తప్పకుండా అందిస్తుంది. దీనివలన మీలో ఆత్మవిశ్వాసం మరియు అపారమైన శక్తి, ఉత్సాహం తొందరగా రెట్టింపవుతుంది. మీ లక్ష్యాలను చేరుకోవడానికి కావలసినంత ప్రేరణ మీకు లభిస్తుంది. మీ సొంత సామర్థ్యం మరియు యోగ్యతపై మీకు గర్వం, గౌరవం జరుగుతాయి. మీరు మీ ఆత్మగౌరవాన్ని మరింత కాపాడుకుంటారు మరియు ఇతరుల నుండి గౌరవం పొందడానికి అర్హులు. సింహరాశి స్వభావం మరియు వ్యక్తిత్వ విశేషాలు. సింహరాశిని అగ్నితత్వపు రాశి అంటారు. ఈ రాశికి అధిపతి స్వయాన సూర్యగ్రహం. ఇది నాయకత్వం, అధికారం, ఆత్మవిశ్వాసం మరియు ఆశావాదానికి కారకమైనది. సింహరాశి చిహ్నం సింహం. ఇది వీరి వ్యక్తిత్వంలో ప్రధానంగా కనిపించే ధైర్యం, రాజసం మరియు గొప్పతనం లక్షణాలను సూచిస్తుంది. ముఖ్యమైన బలమైన గుణాలు మరియు మంచి లక్షణాలు. ధైర్యం మరియు నాయకత్వ లక్షణాలు. సింహరాశివారి ప్రాథమిక లక్షణం ధైర్యంగా పోరాడే గుణం. వీరు ఏ గుంపులో ఉన్నా లేదా ఏ పని చేపట్టినా నాయకత్వం వహించడానికి ఇష్టపడతారు. వీరు సహజంగానే రాజసంగా కలిగి ఉంటారు. కొత్త సాహసాలు చేయడానికి ముందుకు వెళతారు. తమ లక్ష్యాల పట్ల స్పష్టమైన దృష్టి కలిగి ఉంటారు. ఏ పరిస్థితిలోనూ భయపడకుండా దృఢంగా నిలబడతారు. ఆత్మవిశ్వాసం మరియు గొప్పతనం. వీరు అపారమైన మానసిక శక్తిని కలిగి ఉంటారు. తమ సామర్థ్యంపై వారికి తిరుగులేని నమ్మకం కలదు. వారి తేజస్సు మరియు ప్రకాశం ఇతరులను సులభంగా ఆకట్టుకుంటుంది. వీరు తమ స్వయం గౌరవానికి ఎక్కువ విలువనిస్తారు. ఔదార్యం మరియు సాహస స్వభావం. సింహరాశివారు గణనీయమైన స్వభావం కలిగి ఉంటారు. ఇతరులకు దారిచూపడంలో, ఇతరులను సహాయం చేయడంలో వెనుకాడరు. వారు గొప్ప మనసుతో ఉంటారు మరియు ఇతరుల బాధలను చూసి తప్పక స్పందిస్తారు. తమ దగ్గర ఉన్న ఆశయాలను పది మందితో పంచుకోవడానికి ముందుకు వస్తారు. చొరవ మరియు ఆత్మవిశ్వాసం. సూర్య ప్రభావం వల్ల వీరు అద్భుతమైన నిర్ణయాత్మకతను కలిగి ఉంటారు. క్రీడలు, అధికారం లేదా ఏదైనా సాహసరంగంలో విజయం సాధిస్తారు. వీరు వినోదభరితంగా మాట్లాడతారు. ఎప్పుడూ ప్రముఖంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఎదురయ్యే సవాళ్లు మరియు మార్చుకోవాల్సిన గుణాలు. విమర్శ పట్ల అసహనం. తమను విమర్శిస్తే వీరు కొన్నిసార్లు తొందరగా అసహనానికి లోనవుతారు. ఇతరుల అభిప్రాయాలను వినడానికి ప్రయత్నం చేయాలి. ఆర్థిక నిర్వహణ. వీరి గొప్ప స్వభావం కారణంగా వీరు కొన్నిసార్లు అనవసరంగా అతిగా ఖర్చు చేయవచ్చు. సాహసోపేతమైన పెట్టుబడులను కోరుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బందులు రావచ్చు. వేగంగా ధనాన్ని అభివృద్ధి చేయాలనే కోరిక కొన్నిసార్లు డబ్బును వృధా చేయగలదు. అహంభావానికి లోనవ్వడం. వీరు తమ గొప్పతనాన్ని, శక్తిని ఇతరులు గుర్తించాలని బలంగా కోరతారు. ఈ కోరిక కొన్నిసార్లు పనిలో అతిగా ప్రవర్తించడానికి దారితీయవచ్చు. తమను నిరంతరం మెచ్చుకోవాలని, తమకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వాలని ఎదురుచూస్తారు.
కెరీర్ మరియు విద్యలో శుభవార్తలు. మీకు చాలా మంచి శుభవార్తలు మరియు అదృష్ట కబుర్లు అందే అవకాశం ఉంది. మీరు మీ వృత్తిలో ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంటారు. ఈ శుభవార్తలు ముఖ్యంగా విద్యారంగం, ఉద్యోగం లేదా మీ వ్యాపార రంగానికి సంబంధించినవిగా ఉండి గొప్ప పురోగతిని తెలియచేస్తాయి. మీరు ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి ఇది సరైన తరుణం. మొత్తానికి ఈ నాలుగు రోజుల్లో మీకోసం జీవితంలో గొప్ప శుభయోగాలు ఏర్పడ్డాయి. వీటిని మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీరు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగ అవకాశాలు. నిరుద్యోగులు తమ ప్రయత్నాలను మరింత ముమ్మరం చేయాలి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాల కోసం తీవ్రంగా పోటీ పరీక్షలు రాసిన వారికి వారి పక్షంలో ఒక పెద్ద మరియు మంచి శుభవార్త వచ్చే యోగం ఉంది. మీరు ఒక ఉన్నత పదవిని, గౌరవాన్ని పొందుతారు. మీ గత శ్రమ మరియు కృషి తప్పక ఫలిస్తుంది. సమయం మీకు పూర్తి అనుకూలంగా ఉండటం వలన మీకు విజయం తథ్యం మరియు నిశ్చితం. మీరు నిస్సందేహంగా విజయాన్ని సాధించగలరు. పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు. రహస్యాలు. మీ రహస్యాలు, ప్రణాళికలు ఇతరులకు తెలియకుండా అత్యంత గోప్యంగా ఉంచండి. వారి యొక్క ఆకర్షణీయమైన మాటలు కొన్నిసార్లు మీకు తెలియకుండానే నష్టాన్ని లేదా ఇబ్బందులను కలిగించవచ్చు. వారి ప్రలోభాలకు లొంగకుండా ఉండటం చాలా ముఖ్యం. వారి మాటలు గుడ్డిగా వినకుండా మీరే సొంతంగా, ప్రశాంతంగా ఆలోచించి, అర్థం చేసుకుని మాత్రమే ఏ పనినైనా తొందరపడకుండా ప్రారంభించండి. ఆవేశం. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు ఎల్లప్పుడూ నష్టాన్ని కలిగించవచ్చు. ఈ స్వభావం చాలాసార్లు మీకు అనవసరమైన సమస్యలకు మరియు ఇబ్బందులకు కారణమవుతుంది. ముఖ్యంగా అధికారిక లేదా సామాజిక సందర్భాలలో సంయమనం పాటించాల్సి ఉంటుంది. ఓర్పుతో విజయం. ఓర్పు, సంయమనం మరియు ధైర్యంతో కూడిన ప్రణాళికాబద్ధమైన పద్ధతిలో మీ పని నిర్వహించుకోండి. మీ నాయకత్వ లక్షణాలను ఓర్పుతో కలిపితే విజయం సులభమవుతుంది. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు మరియు మీ లక్ష్యాలను చేరుకుంటారు. మీరు ఆశించిన ఫలితాలను సాధించడానికి నిలకడ చాలా ముఖ్యం. ప్రేమ సంబంధాలు మరియు వైవాహిక జీవితం. దాంపత్య జీవితం. భార్యాభర్తల మధ్య సంబంధాలు చాలా మధురంగా, ఆనందంగా మరియు సామరస్యంగా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి ప్రేమ, గౌరవం లభించడం ఖాయం. వారి మధ్య పరస్పర సహకారం, అవగాహన మెరుగవుతుంది. ఇద్దరూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. బంధం బలపడుతుంది. ప్రేమ వ్యక్తీకరణ. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే మీ యొక్క ప్రేమను వ్యక్తపరచడానికి మరియు మీ భావాలను తెలియజేయడానికి ఇది అత్యంత అనుకూలమైన సమయం. మీరు ధైర్యంగా మీ మనసులోని మాటను తెలియజేయవచ్చు. మీ యొక్క ఈ ప్రయత్నం మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారగలదు. మీ ప్రేమను అంగీకరించి మీతో కలిసి ప్రయాణించడానికి అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామి. మీరు మీ మనసుకు నచ్చిన, ఆశించిన జీవిత భాగస్వామిని ఎంచుకోవచ్చు లేదా కనుగొనవచ్చు. వివాహం చేసుకోవాలనుకునేవారికి ఇది శుభప్రదం. మీకు కోరుకున్న ప్రేమ మరియు బంధం లభించే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా మొదలు కావచ్చు.
వృత్తి, వ్యాపారం మరియు ధనలాభం. పనిలో ఏకాగ్రత. మీరు ప్రస్తుతం చేస్తున్న వ్యాపారం లేదా వృత్తిపైనే పూర్తి ఏకాగ్రతను మరియు దృష్టిని కేంద్రీకరించగలరు. మీ లక్ష్యాల నుండి దృష్టి మలచకుండా కార్యక్రమాలు పనిచేయాలి. ఏదైనా కొత్త పనిని లేదా వ్యాపారాన్ని ప్రారంభించే ముందు దానికి సంబంధించిన పరిస్థితులు మరియు పూర్వపరాలు పూర్తిగా నిశితంగా తెలుసుకోండి. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో ఎక్కువ జాగ్రత్త వహించండి. న్యాయమైన ఫలితం. మీ నిజాయితీతో కూడిన కష్టానికి తగిన సరైన ఫలితాలు మీకు తప్పకుండా దొరుకుతాయి. మీ నిజమైన నాయకత్వం కీర్తిని తెస్తుంది. మీరు ఆలోచించి సరైన ప్రణాళికతో మరియు అంకితభావంతో పనిచేయగలిగితే విజయం చాలా సులభమవుతుంది. మీరు మీ సమయాన్ని, శక్తిని వివేకంతో వినియోగించుకోవాలి. ఆర్థిక వ్యవహారాలలో జాగ్రత్త. డబ్బు ఇవ్వడం. ఎవరికైనా డబ్బు ధనమిస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా మరియు ఆలోచించి ఇవ్వాలి. మీ యొక్క ఉదార స్వభావం ఆర్థికంగా నష్టాన్ని కలిగించవచ్చు. ఆ డబ్బు మీకు ఎప్పుడు తిరిగి వస్తుందో అనే విషయాన్ని పూర్తిగా నిర్ధారించుకోండి మరియు పత్రాలు చూడండి. రుణాల విషయంలో చట్టపరమైన అంశాలను పాటించాలి. లేదంటే మీ డబ్బు ఇరుకుపోయే లేదా తిరిగి రాకపోవడానికి అవకాశం ఉంది. మీరు ఆర్థిక విషయాలలో అతి విశ్వాసం పెంచుకోరాదు. డబ్బు లావాదేవీలలో కొంచెం అదనపు జాగ్రత్త వహించడం చాలా ముఖ్యం. అధికారిక లావాదేవీల రికార్డులను భద్రపరుచుకోవాలి. ధనలాభం. వాస్తవానికి మీకు ధనలాభానికి యోగాలు చాలా బలంగా ఉన్నాయి మరియు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఊహించని ధనలాభం లేదా పెట్టుబడుల నుండి లాభం లభించవచ్చు. అయినప్పటికీ ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తున్నట్లయితే బాగా ఆలోచించివ్వండి, లేదంటే అది తిరిగి రావడం కష్టమవుతుంది. రుణాలకు సంబంధించి స్పష్టమైన నిబంధనలు ఉండాలి. ఎవరిని గుడ్డిగా నమ్మకుండా మీ యొక్క విచక్షణతో వ్యవహరించండి. మీరు మీ డబ్బును తెలివిగా నిర్వహించాలి. ఉద్యోగులకు శుభవార్త. ఉద్యోగం చేసేవారికి, ఉద్యోగం చేస్తున్న వారికి సంబంధించిన ఒక పెద్ద శుభవార్త ఖచ్చితంగా రాబోతుంది. మీ పదోన్నతి, జీతం పెరుగుదల దాదాపు ఖాయం. ఇది తప్పకుండా జరగబోయే మరియు ఆశించదగిన సందర్భం. అది జీతం పెరుగుదల, పదోన్నతి, ప్రమోషన్ లేదా స్థాన మార్పిడికి సంబంధించిన ఒక శుభవార్త ఏదైనా కావచ్చు. మీ పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పేదలకు సహాయం విజయం సూత్రం. మీరు మీ జీవితంలో ఉన్నత స్థానానికి ముందుకు వెళ్లాలనుకుంటే ఒక ముఖ్యమైన నియమాన్ని పాటించండి. ఇతరులకు సహాయం చేయడం మీ ప్రాథమిక విధి. మీరు ఎంతగా పేద మరియు అవసరంలో ఉన్న ప్రజలకు సహాయం చేస్తారో విజయాలు అంతగా మీ పాదాలను వినమ్రంగా చేరుతాయి. మీ ఉదారత దయ మీకు అదృష్టాన్ని తెస్తుంది. దీవెనల శక్తి. వారి నుండి నిస్వార్థంగా పొందిన దీవెనలు, ఆశీర్వాదాలు మీకు అద్భుతమైన మరియు ఊహించని లాభాన్ని ఇస్తాయి. ఈ దీవెనలు మీ జీవితానికి రక్షణ కవచంలా నిలబడతాయి. మీరు ఈ దయామార్గాన్ని అనుసరించి చూడాలి. మీ శక్తి, భక్తి మరియు సామర్థ్యం మేరకు అన్నం, ధాన్యం, వస్త్రాలను దానం చేయండి. శనివారం రోజున ఈ దానం చేయడం మరింత శుభప్రదం. ఈ దీవెనలు మీ జీవితంలోని అన్ని వైఫల్యాలను తొలగిస్తాయి. మీరు నిస్వార్థ సేవతో గొప్ప గౌరవాన్ని పొందగలరు.
శనిదేవుడి ఆరాధన మరియు విజయం, కీర్తి ప్రతిష్టలు. ఈ సమయం మీకు అన్ని విధాలా చాలా మంచిగా మరియు లాభదాయకంగా మారుతుంది. మీరు మీ వృత్తి, సామాజిక జీవితంలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఈ నాలుగు రోజుల్లో మీరు విజయాల కీర్తి ప్రతిష్టలను స్థాపించడంలో మరియు మీ పేరును నిలబెట్టుకోవడంలో తప్పకుండా విజయం సాధించగలరు. మీ నాయకత్వ స్థానం బలపడుతుంది. నిజమైన మనస్సుతో భగవాన్ శనిదేవుడు మీపై దయతో ఉంటారు మరియు మీ కష్టాన్ని గుర్తించారు. ఆయన మీ కర్మలకు తగిన ఫలితాన్ని ఇస్తారు. ఇప్పుడు నిజమైన మనసుతో ఆయన్ని భక్తితో ఆరాధించి ఏ పనిని ప్రారంభించినా మీకు విజయాలు తప్పక దక్కుతాయి. మీరు ప్రతి ప్రయత్నంలో విజయాన్ని చూడగలరు. మీరు విజయ పతాకాలను తప్పక ఎగరవేయాలి. మీ విజయం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది. కోరికలు నెరవేరడం. మీ మనసులోని అన్ని కోరికలు మరియు ఆశయాలు నెరవేరబోతున్నాయి. మీరు ఆశించిన లక్ష్యాలు ఈ సమయంలో నెరవేరుతాయి. ముఖ్యంగా సంతానం కావాలనుకునే వారికి సంతాన సౌఖ్యం ఖచ్చితంగా దొరుకుతుంది. మీ కుటుంబ కలలు సాకారమవుతాయి. ఆరోగ్యం. మీ ఆరోగ్యం చాలా ఉత్తమంగా మరియు స్థిరంగా ఉంటుంది. మీరు ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించిన గ్రహాలు మీకు పూర్తి సహకారం అందిస్తున్నాయి. మీకు అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయి. మీరు ఎలాంటి పెద్ద ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవలసిన అవసరం ఉండదు. మీరు మీ ఆరోగ్యాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించుకోవాలి. పరిష్కారం. దీనికోసం మీరు ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండండి. మానసిక ప్రశాంతత శారీరక ఆరోగ్యానికి ముఖ్యం. ప్రతిరోజు యోగా, ప్రాణాయామం చేయడం మంచిది. శనిదేవుడికి సంబంధించిన ఆరు ముఖ్యమైన పరిహారాలు. శనిదేవుడి అనుగ్రహం పొందడానికి, కష్టాలు మరియు అడ్డంకులను తొలగించుకోవడానికి ఈ ఆరు శక్తివంతమైన పరిహారాలను మీరు విశ్వాసంతో పాటించండి. మీ ఉత్తమ ప్రయత్నాలకు శనిదేవుడి ఆశీస్సులు తోడైతే తిరుగుండదు. ఒకటి. శనికి సంబంధించిన వస్తువుల దానం. వివరంగా దానం చేయడం. శనిదేవుడు కర్మలకు న్యాయాధిపతి. ఆయన అనుగ్రహం పొందాలంటే దానం చేయడం ఉత్తమ మార్గం. మీకున్న శక్తి మేరకు నలుపు రంగులో ఉండే వస్తువులను దానం చేయండి. మీ శక్తికి మించి దానం చేయకుండా పూర్తి మనస్ఫూర్తిగా చేయండి. ఏవి దానం చేయాలి? ముఖ్యంగా నల్ల నువ్వులు, నల్ల వస్త్రాలు, నువ్వుల నూనె, నల్లటి ధాన్యం లేదా పప్పులు వంటివి దానం చేయవచ్చు. ఈ దానమనేది పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి అందిస్తే దాని మంచి ఫలితం వెంటనే మీకు కనిపిస్తుంది. వారి నుండి పొందే దీవెనలు మీకు అండగా నిలుస్తాయి. రెండు. ఆవనూనెతో చేసిన ఆహారం సమర్పణ. ఆవనూనె వాడకం. ఆవాల నూనె అంటే శనిదేవుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ నూనెను ఉపయోగించి వండిన పదార్థాలను దానం చేయడం వల్ల శనిదేవుడు చాలా ప్రసన్నుడవుతాడు. ఈ పరిహారాన్ని శనివారం రోజున తప్పకుండా ఆచరించాలి. ఎవరికి సమర్పించాలి? ఆవాల నూనెతో తయారు చేసిన ఆహారాన్ని ముఖ్యంగా నల్లకుక్కలకు లేదా గోవులకు, ఆవులకు తినిపించాలి. నల్లకుక్కలకు ఆహారం పెట్టడం వల్ల శని ప్రభావంతో పాటు ఇతర గ్రహాల చెడు ప్రభావాలు కూడా తొలగిపోగలవు. మూడు.
భగవాన్ శనిదేవుడి బీజమంత్రం జపించడం. మానసిక శక్తి కోసం శారీరక కర్మలతో పాటు మీ మానసిక బలం కూడా ముఖ్యమే. అందుకోసం భగవాన్ శనిదేవుడి బీజమంత్రాన్ని మీరు ప్రతిరోజు భక్తితో చదవాలి. ఈ మంత్రాలు అద్భుతమైన శక్తిని కలిగి ఉండి మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తాయి. జపం చేసే విధానం: మీరు ఉదయం లేదా సాయంత్రం వేళల్లో ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు, ఉదాహరణకు నూట ఎనిమిది సార్లు జపించాలి. దీనివలన మీ మనసు శాంతంగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకోవడానికి మరింత బలం లభిస్తుంది. నాలుగు. రావి చెట్టు వద్ద దీపారాధన. శనివారం ముఖ్యం. ఈ పరిహారాన్ని శనివారం రోజున తప్పనిసరిగా నిర్వహించాలి. రావి చెట్టు అనేది త్రిమూర్తుల నివాసంగా భావించబడుతుంది. ఈ చెట్టును పూజించేవారిని శనిదేవుడు సదా రక్షిస్తాడు. దీపం వెలిగించడం. శనివారం సాయంత్రం లేదా రాత్రివేళల్లో రావి చెట్టు కింద ఆవాల నూనెతో నింపిన దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. దీని ద్వారా శనిదేవుడి యొక్క కఠినమైన చూపు మీపై ప్రసరించకుండా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న సమస్యల నుండి విముక్తి దొరుకుతుంది. ఐదు. హనుమాన్ చాలీసా పఠనం. శని బాధల నుండి ఉపశమనం. శనిదేవుడి ప్రభావం నుండి తక్షణ రక్షణ పొందడానికి హనుమంతుడిని పూజించడం అత్యంత శక్తివంతమైన ఉపాయం. శనిదేవుడు స్వయంగా హనుమంతుడి భక్తులకు ఎటువంటి హాని చేయనని మాట ఇచ్చారు. ఎప్పుడు చేయాలి? మీరు ప్రతిరోజూ, ముఖ్యంగా మంగళవారం మరియు శనివారం రోజుల్లో హనుమాన్ చాలీసాను తప్పకుండా పఠించాలి. దీనివలన మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి మరియు శని ప్రభావం వల్ల వచ్చే కష్టాల నుండి వేగంగా ఉపశమనం దొరుకుతుంది. ఆరు. నీడనం, ఛాయాదానం, దోష నివారణ. ఈ పరిహారం శని దోషాలను, ముఖ్యంగా ఏలినాటి శని మరియు అర్ధాష్టమ శని ప్రభావాలను తగ్గించడానికి చాలా ప్రసిద్ధి చెందినది. చేసే విధానం: ఒక లోహ పాత్రలో, ఇనుప గిన్నెలో కొంత ఆవాల నూనెను తీసుకోవాలి. అందులో మీ ముఖం యొక్క నీడ ప్రతిబింబం మంచిగా కనిపించేలా చూడాలి. ఆ తరువాత ఆ నూనె పాత్రను ఎవరికైనా దానం చేయండి. ఈ దానమనేది శనివారం రోజున పేదవారికి లేదా శని ఆలయానికిస్తే చాలా మంచిది. దీనివలన మీ కష్టాలన్నీ ఆ నూనెలోకి వెళ్లిపోయి మీకు శుభం కలుగుతుందని నమ్మకం. ఈ ఆరు పరిహారాలను విశ్వాసంతో పాటించడం ద్వారా భగవాన్ శనిదేవుడి యొక్క సంపూర్ణ ఆశీస్సులు మీకు ఉండగలవు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో మాతా నీ దయ మా కుటుంబంపై ఉండాలి అని కామెంట్ చేయగలరు.